హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే ఒక పురుగుని చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ పురుగు సూచిక పూర్వం మా వాళ్ళైతే ఏ విధంగా గుర్తించారో తెలియజేస్తాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి పురుగు. ఈ పురుగు ఆరుద్ర పురుగు అని అంటారండి ఫ్రెండ్స్. ఇది పురుగు సూచిక ఏమిటంటే పూర్వం ఆదివాసులు మా గిరిజనులు అనమాట. వర్షం పడిన తర్వాత కొండల్లో, అడవుల్లో, అలాగే సాగు చేసిన భూములు కనిపించినప్పుడు ఇది విత్తనాలను ఉడవమని, ఉడవడానికి సిద్ధంగా ఉంచాలనేసి గుర్తించారట. తర్వాత చెప్పుకున్నారట. తద్వారా ఈ పురుగు కనిపించినప్పుడల్లా విత్తనాలు కందులు అయితే కందులు, వరి, జొన్నలు ప్రతి విత్తనాల మీద ఉడిసేవారంట ఫ్రెండ్స్. ఇదే పురుగు చూడండి.